ఇండియా అంటేనే మిస్టరీలకు పెట్టింది పేరు. భారతదేశంలో ఎక్కడ చూసినా దేవాలయాలు దర్శనమిస్తూనే ఉంటాయి. అయితే వీటిల్లో కొన్ని మిస్టరీతో మిళితమై ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. అలాంటి మిస్టరీస్ ఇప్పటివరకు వీడనే లేదు. మన దేశంలో ఎన్నెన్నో మిస్టరీ దేవాలయాలు ఉన్నాయి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క ప్రత్యేకత కలిగి ఉంది. ఆలోచన తరంగాలను రేకెత్తించే పుణ్యక్షేత్రాలు, వాటి విశేషాలు, వాటి మిస్టరీలు మీకోసం. తెప్పేరు మనల్లూర్. తమిళనాడులోని తెప్పేరు మనల్లూరు శివాలయంలో చాలా ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఈ ఆలయంలో ఒక నాగుపాము స్వయంగా శివుడికి పూజ చేసి అందరినీ ఆశ్చర్యపోయేలా చేసింది. 2010లో ఒకరోజు ఉదయం ఆలయ పూజారి ఆలయానికి వచ్చి ద్వారాలు తెరిచే సమయానికి ఒక పాము శివలింగంపై ఉండటం, ఆ పాము అక్కడి నుంచి బిల్వపత్రాలు సేకరించి ఆ తర్వాత శివలింగం దగ్గరకు చేరుకొని నోటి ద్వారా ఆ బిల్వపత్రాలను శివుడికి పూజ చేసింది. ఆ పాము అలా ఎందుకు చేసింది? ఆ పాముని ఆ శివుడే పంపించి ఉంటాడని ఇప్పటికీ భక్తుల నమ్మకం. కానీ ఈ మిస్టరీ మాత్రం ఇంతవరకు వీడనే లేదు. శనిసింగనాపూర్. ఇది ఒక గ్రామం, మహారాష్ట్రలో ఉంది. ఈ ఊరిలోని ఏ ఒక్క ఇంటికి కూడా తలుపులుండవు. అయితే ఇక్కడ దొంగతనాలు జరిగిన సంఘటన ఒక్కటి కూడా లేదు. ఒకవేళ దొంగతనం చేస్తే అక్కడ ఉండే శనిదేవుడు శని రూపంలో శిక్షిస్తాడని భక్తుల నమ్మకం. మరో విశేషం ఏంటంటే డబ్బులు దాచిపెట్టే బ్యాంకులకు కూడా ఇక్కడ వారు తాళాలు వేయరు. అంత పవర్ ఆ శనిసింగనాపూర్ శనిదేవుడిది. గురుద్వార్. గురుద్వార్ పంజాబ్లోని మొహాలీలో ఉంది. ఈ గురుద్వార్లో ఆశ్చర్యం కలిగించే ఒక విషయం దాగి ఉంది. ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉంది. సాధారణంగా మామిడికాయలు ఎండాకాలంలోనే కాస్తాయి. కానీ ఇక్కడున్న మామిడి చెట్టుకు కాలాలతో సంబంధం లేకుండా, సీజన్లతో సంబంధం లేకుండా ప్రతిరోజు కాస్తూనే ఉంటాయి. ఆ మామిడి చెట్టుకు ఎందుకు అలా కాయలు కాస్తున్నాయనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. యాగంటి. యాగంటి ఆలయం ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన క్షేత్రం. ఇక్కడ ఉన్న నంది విగ్రహం మిస్టరీ ఇప్పటివరకు వీడనే లేదు. మొదట్లో చిన్నగా ఉన్న నంది విగ్రహం రాను రాను పెరుగుతూ వచ్చి ఆలయ ప్రాంగణాన్ని ఆక్రమించుకుందని స్థానికులు చెబుతూ ఉంటారు. దీనికి సైంటిస్టులు చెప్పే మాట ఏంటంటే ఆ రాయి పెరిగే స్వభావ గుణాన్ని కలిగి ఉందని, అందుకే ప్రతి 20 ఏళ్లకు ఒక ఇంచు చొప్పున పెరుగుతూ ఉంటుందని అంటుంటారు. అయితే భక్తుల నమ్మకం మాత్రం అది కాదు. యుగాంతంలో ఆ నంది పైకి లేచి రంకెవేస్తుందని అందరి భక్తులు నమ్ముతుంటారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మరో మిస్టరీ లేపాక్షి. లేపాక్షి అనంతపురం జిల్లాలో ఉంది. ఇక్కడ ఉన్న స్తంభాలు చాలా మిస్టరీగా మిగిలిపోయాయి. ఈ ఆలయాన్ని 16వ శతాబ్దంలో నిర్మించారు. ఈ స్తంభం కింద పేపర్ కానీ క్లాత్ కానీ ఈజీగా పట్టించేయచ్చు. అంటే స్తంభానికి కింద ఫ్లోర్ గ్యాప్ ఉంటుందన్నమాట.
స్తంభం కింద ఫ్లోర్ ఏ సపోర్టు లేకుండా ఆలయాన్ని మోస్తుందని అర్థం. స్తంభం గ్రౌండ్ను తాకకుండా ఆలయాన్ని ఎలా మోస్తుందో ఇంతవరకు ఎవ్వరూ చెప్పలేకపోయారు. దార్వేష్ దర్గా, ఇది పూణేలో ఉంది. 90 కేజీల రాయి పూణేలోని చిన్న దర్గాలో ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ కరెక్టుగా 11 మంది కలిసి ఒక రాయిని కేవలం ఒక వేలితో పైకి లేపాలి. రాయిని ముట్టుకున్న వెంటనే హజ్రత్ కమార్ అలీ దర్వేష్ అని పలుకుతూ రాయిని పైకెత్తాలి. ఇలా చేసిన వెంటనే ఆ రాయి 10 నుంచి 10 అడుగుల ఎత్తులోకి వెళ్లి అలా గాల్లో తేలుతూనే ఉంటుంది. ఇది ఎలా జరుగుతుందో కూడా ఇంతవరకు ఎవరికీ అంతుచిక్కలేదు. మరో మిస్టరీ తంజావూరులో ఉంది. తంజావూరులోని బృహదీశ్వరాలయం ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉంది. దీనిని రాజరాజ చోళుడు 11వ శతాబ్దంలో నిర్మించాడు. ఈ ఆలయంలో రహస్యం దాగి ఉంది. ఈ ఆలయంలో దాగిన రహస్యం నీడ. ఈ ఆలయం నీడలు ఎవరికీ కనిపించవు. సంవత్సరం పొడుగునా ఏ రోజు చూసినా సాయంత్రం వేళ ఆ దేవాలయపు నీడలు భూమి మీద పడకపోవటంతో ఇది ఎవరికీ అంతుచిక్కని రహస్యంగా మిగిలిపోయింది. అలాగే ఆ ఆలయానికి ఉపయోగించిన గ్రానైట్ కూడా ఎక్కడి నుండి తీసుకొచ్చారనేది కూడా తెలీదు. ఇలాగే మరొకటి కూడా ఉంది. పూరీ జగన్నాథ్ ఆలయం. పూరీ జగన్నాథ్ ఆలయంలో నీడ ఎలాంటి సమయంలో కూడా కనిపించదు. అంతేకాదు, పూరీ క్షేత్రానికి సమీపంలో బంగాళాఖాతం సముద్రం ఉంది. ఆ సముద్రపు శబ్దం కూడా ఈ ఆలయంలోకి వినిపించదు. ఆలయ సింహద్వారం వరకు సముద్ర ఘోష వినిపిస్తుంది. అది దాటి లోపలికి వెళ్తే శబ్దం అనేదే ఉండదు. మరి ఆ టెక్నాలజీ ఏంటో కూడా అంతుచిక్కలేదు. షోలాపూర్. మహారాష్ట్రలోని షోలాపూర్ మనం రోజూ ఉపయోగించే బెడ్షీట్స్కు పెట్టింది పేరు. ఇక్కడ ఒక వింత గ్రామం ఉంది. షెత్పల్ అనే గ్రామంలో పాములకు పూజ చేయటం ఆనవాయితీ. ఈ గ్రామంలో ప్రతి ఇంట్లో పాములకు కూడా ఒక గది ఉంటుంది. ప్రతి ఇంట్లో మనుషులు తిరిగినట్టే పాములు కూడా తిరుగుతుంటాయి. కానీ ఇంతవరకు ఆ గ్రామంలో ఏ పాము ఎవరినీ కరిచినట్టు కంప్లైంట్స్ కూడా లేవు. ఏది ఏమైనా పాము తిరుగుతుంది అంటేనే భయమేస్తుంది కదూ. మరో మిస్టరీ కబీస్ బాబా ఆలయం. ఓ దేవుడు లేని ఆలయం ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలోని కబీస్ బాబా ఆలయం చాలా విచిత్రం. ఈ ఆలయంలో విగ్రహం ఉండదు, పూజారి కూడా ఉండడు. ఈ ఆలయం 150 ఏళ్ల క్రితం నిర్మించారని అక్కడి వారు చెబుతున్నారు. అయితే అక్కడ ఓ శివభక్తుడు కబీస్ బాబా ఉంటారు. ఆయన సాయంత్రం వేళ భక్తులు సమర్పించే మద్యం సేవించి భక్తుల అనారోగ్య సమస్యలను నయం చేస్తాడని ఇక్కడి వారు నమ్ముతూ ఉంటారు. అమ్రోహా. ఉత్తరప్రదేశ్లోని అమ్రోహా షర్ఫుద్దీన్ షావిలాయత్కు ప్రసిద్ధి చెందింది. ఈ పుణ్యక్షేత్రం చుట్టూ కాపలాగా ఎవరుంటారో తెలుసా? తేళ్లు. అవును, ఇక్కడ ఆలయం లోపల ఆలయం చుట్టూ తేళ్లు తిరుగుతూనే ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, వేల సంఖ్యలో. అయితే ఇవి అక్కడకు వచ్చే భక్తులను కుట్టవు. వారు వాటిని పట్టుకుంటారు కూడా. ఇలాంటి మరో ఆలయం ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది.
Mystery mummy. మరో విచిత్రం, అతి భయంకరం కూడా మన ఇండియాలో మిస్టరీగానే మిగిలిపోయింది. అదే ఓ మిస్టరీ మమ్మీ. మమ్మీ అంటే గుర్తొచ్చేది ఈజిప్ట్. కానీ హిమాచల్ ప్రదేశ్లో గ్యూ అనే గ్రామంలో 500 ఏళ్ల ఒక మమ్మీ అందరికీ షాకిస్తోంది. సంగా తెంజింగ్ అనే టిబెట్కు చెందిన ఒక బౌద్ధ సన్యాసి మమ్మీ అక్కడ కూర్చొని ఉంది. ఆ మమ్మీ 500 ఏళ్ల నాటిది. అయితే అది చెక్కు చెదరని చర్మం, జుట్టుతో అలాగే ఉంది. అయితే ఇదేమి విచిత్రం అనేది ఎవరికీ తెలీదు. తెలుసుకున్నారుగా మన ఇండియాలో దాగున్న మిస్టరీలు. ఒకటి కాదు, రెండు కాదు, వేల సంఖ్యలో. అయితే ఇవి అక్కడకు వచ్చే భక్తులను కుట్టవు, వారు వాటిని పట్టుకుంటారు కూడా. ఇలాంటి మరో ఆలయం ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. Mystery mummy. మరో విచిత్రం, అతి భయంకరం కూడా మన ఇండియాలో మిస్టరీగానే మిగిలిపోయింది. అదే ఓ మిస్టరీ మమ్మీ. మమ్మీ అంటే గుర్తొచ్చేది ఈజిప్ట్. కానీ హిమాచల్ ప్రదేశ్లో గ్యూ అనే గ్రామంలో 500 ఏళ్ల ఒక మమ్మీ అందరికీ షాకిస్తోంది. సంగా తెంజింగ్ అనే టిబెట్కు చెందిన ఒక బౌద్ధ సన్యాసి మమ్మీ అక్కడ కూర్చొని ఉంది. ఆ మమ్మీ 500 ఏళ్ల నాటిది. అయితే అది చెక్కు చెదరని చర్మం, జుట్టుతో అలాగే ఉంది. అయితే ఇదేమి విచిత్రం అనేది ఎవరికీ తెలీదు. తెలుసుకున్నారుగా మన ఇండియాలో దాగున్న మిస్టరీలు.